అందరికీ నమస్కారం. తాడేపల్లిగూడెం వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ సిరింగుల రాజ్యలక్ష్మి గారు మొదటి వర్ధంతి, స్వర్గీయ శ్రీ సిరింగుల రాజ్యలక్ష్మి గారి మొదటి వర్ధంతి సందర్భంగా మరి వారి కుమారులైన శ్రీకాంత్ గారు, విజయరత్నం గారుల సహకారంతో మన వృద్ధుల ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి ముందుగా మనం సిరింగుల రాజ్యలక్ష్మి గారి పవిత్రాత్మ శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిద్దాం. మరి వారి కుమారులు మరి శ్రీకాంత్ గారు, విజయరత్నం గారు వారి ఇంటికాడ చేసుకోవాల్సిన కార్యక్రమాన్ని వృద్ధులకు ఒక పూట భోజనం పెట్టాలని మంచి ఉద్దేశంతో మరి చక్కగా మనకి వైట్ రైస్, బిర్యానీ, సాంబారు, పెరుగు చట్నీ, చికెను, మరి చిప్స్, మరి ఒక వెజ్ కూరతో శుభ్రంగా మనకి ఏర్పాటు చేశారమ్మా. మీరంతా కడుపు నిండా తిని వారిని వారి కుటుంబాన్ని చల్లగా ఉండాలని దీవించండి. మరి ఈరోజు మనకి అన్నదాత అయిన రాజలక్ష్మి గారు కాబట్టి ఆవిడని గుర్తు ఒక్కసారి ఆవిడ తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఒరే నీ.